Hi friends, welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ all friends good morning friends. అలాగే ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 23వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్కి దిగుమతి ఈ అంగళ్ళు, మదనపల్లి, కోలారు, చిక్మంగళాపూర్ నుంచి అయితే కనుక దిగుమతి అయితే వస్తుంది ఢిల్లీకి. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 4 మార్కెట్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క టైమింగ్స్ అన్నమాట. అలాగే ఇప్పుడు ఈ మార్కెట్లో ఎంత 25 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 600, 700 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 850, 950, 1050 రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. నాటికాయలు ఢిల్లీ మార్కెట్లో 1050 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక స్వీట్ టమాటా 1150, 1250, 1300 వరకు అయితే టాప్ ధర పడుతుంది ఫ్రెండ్స్ బెంగళూరు టమాటా ఢిల్లీ మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నిన్న ఈరోజు ఢిల్లీ మార్కెట్లో కూడా టమాటాల ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.